దావీదు గొలియాతును చంపి తల పట్టుకొచ్చేస్తున్నాడో, అందుకని మీకంటే వాడే గొప్పని పాడుతుంది అనేటప్పటికీ అప్పుడు మండిందండి. ఆ దావీదు ఎవడో, నా నుండి ఏమి తీసుకోగలడో, రాజ్యాన్ని పట్టుకెళతాడా అంటూ తన అక్కసును వెళ్ళబుచ్చుకొని తన బాధనంతో కక్కి నాట నుండి సౌలునకు దావీదు మీద విషపు చూపు కలిగింది. నిన్ను రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు, రెచ్చిపోమాక. నిన్ను ఒక్కొక్కసారి నీకంటే బాగున్నవాడు ఉంటాడు, వాడిని చూసి పడుకోమాక. నీకిచ్చే సామర్థ్యం నీది, ఎదుటివాడికి ఇచ్చే సామర్థ్యం ఎదుటివాడిది. ఒకడికి ఈదగలిగిన సామర్థ్యం ఇస్తాడో, ఇదే వాడిని ప్రోత్సహించగలిగిన సామర్థ్యం మరొకడికి ఇస్తాడు. ఒకడికి పాటలు పాడే తలంతిస్తాడో, ఆ పాటలు పాడడానికి పాటలు రాసే తలంతి ఇంకొకడికి ఇస్తాడు. ఇంకో సంగతి చెప్పిన, పాటలు రాసిన వాడు సింగర్ కంటే బాగా పాడకపోవచ్చు, కానీ సాహిత్యం ఆయనే రాశాడుగా. ఆ మాత్రం దానికి అసూయ అనేది మన మధ్యకు రాకూడదు. బైబిల్ సెలవిస్తుంది, మత్సరము నీ ఎముకలకు కుళ్ళు. అసూయ పడినటువంటి సౌలు పాడైపోయాడా? అసూయకు కారణమైన దావీదు పాడైపోయాడా? చెప్పాలి చెప్పాలి. అసూయ ఎప్పుడైతే సౌలు జీవితంలోకి వచ్చిందో నా వైపు చూడాలి. పరిపాలన మానేశాడు, భార్య బిడ్డలతో గడపటం మానేశాడు, తన జీవితంలో ఆనందాన్ని మర్చిపోయాడు. నిత్యము కొండల గుండా, గుహల గుండా, చెరువుల గుండా అతడు తిరుగుతూ ఉండడానికి గల కారణం అసూయ. అసూయ వల్ల రాజ్య పరిపాలన కూడా మానేశాడు సౌలు. ఇంకిరవై నాలుగు గంటలు దావీదు మీదే కాన్సన్ట్రేషన్, దావీదు మీదే కాన్సన్ట్రేషన్. దావీదు లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోతుంది. చివరికి అసూయ పడినటువంటి సౌలే పాడైపోడు తప్ప దావీదు ఏమీ పాడవలేదు. అందుకని ఈ మధ్యాహ్న వేళ ఒకవేళ నీలో అసూయ ఉంటే దాన్ని విడిచిపెట్టేద్దాం. ఎవడైనా నీ మీద అసూయ పడుతుంటే వాడు విడిచిపెడతాడు. నీ మీద పడుతున్న బాణాలు ఉన్నాయి చూసారా? నిన్ను చూసి ఏడ్చేవాళ్ళు, నిన్ను చూసి కామెడీ చేసుకునేవాళ్ళు, నువ్వు ఇల్లు కట్టుకుంటే బాధపడేవాళ్ళు. దావీదు గొర్రెల దొడ్డులో ఉన్నంతసేపు శత్రువులు లేరు తల్లి. చెప్పాలి చెప్పాలి. దావీదు గొర్రెల దొడ్డులో ఉన్నంతసేపు ఒక్క శత్రువు కూడా లేడు. ఎప్పుడైతే సింహాసనం మీదకి వచ్చాడో శత్రువులు పెరిగారు. నువ్వు పూరు గుడిసెలో ఉన్నంతసేపు నీకు శత్రువులు రారు. ఎప్పుడైతే ఇల్లు కట్టుకోవడం ప్రారంభిస్తావో పక్కింటోడు బయలుదేరతాడు. ఇంట్లో వాళ్ళే శత్రువులుగా మారిపోతారు. నేను మాట చెప్తున్నాను, బాణం వేద్దామని ప్రయత్నించాడు, ఈట విసురుదామని ప్రయత్నించాడు, కానీ చివరికి అదే బాణంతో గుచ్చుకున్నటువంటి సౌలు చనిపోయాడు. నేను మరలా చెప్తున్నాను, అసూయ అనేది ఒక బాణమైతే నీ వారు నీ పగవారు నీ మీద అసూయ బాణాలు వేస్తుంటుంటే ఈ సంవత్సరం ఈ కూడికల ద్వారా ఈ మాట పట్టుకెళ్ళు, దేవుడు నిన్నే ఫలింప చేయబోతున్నాడండి. నీ ఊట యొద్ద ఫలింప చేయబోతున్నాడు. నీ కొమ్మలు రెమ్మలు గోడల మీదుగా వ్యాపించబోతున్నాయి. ఆమేన్ చెప్పండి ఒకసారి. నా దేవుడు సర్వశక్తుని దీవెన వలన దిట్టపరచబోతున్నాడు. ఆమేన్ చెప్పాలి ఒకసారి. గట్టిగా స్తోత్రం చెప్పాలి.